అండి నమస్తే, నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనం చికెన్ గోంగూర చేసుకుందామండి. ఆంధ్ర స్టైల్లో చికెన్ గోంగూర చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, మన మార్కెట్లో దొరుకుతుంది కదా పెద్ద కట్ట గోంగూర కట్ట, ఒక కట్ట అండి, ఒక హాఫ్ కిలో చికెన్ అండి. నేను చేసి చూపిస్తాను. నేను పొయ్యి ముట్టించి బాణి పెట్టేసుకున్నాను. చికెన్ వేసేస్తున్నాను. ఫస్ట్ శుభ్రంగా ఉప్పు పసుపు వేసి కడిగేసానండి చికెన్. ఫస్ట్ చికెన్ వేయండి, కొంచెం సాల్ట్. ఇదిగోండి, చికెన్ వేసేసిన తర్వాత నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటానండి. ఒక స్పూను ఒక స్పూన్ రాళ్ళు ఉప్పు వేసుకున్నాను నేను. ఒకసారి ఇట్లా కలిపేసేసి మూత పెట్టేసామండి. చికెన్ నుంచి వాటర్ బయటకు వస్తుంది కదా, ఇట్లా కలిపేసేసి సిమ్లో పెట్టి మూత పెట్టేద్దాము. ఇదిగోండి, మూత పెట్టేస్తాను నేను. ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి, చికెన్లో వాటర్ అంతా అయిపోయింది కదా. ఇదిగోండి, మొత్తం అయిపోయింది వాటర్ మొత్తము. ఇప్పుడు ఒక మూడు ఎండుమిరపకాయలండి. ఇదిగోండి, ఒక పెద్ద ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలండి. ఒక పది పచ్చిమిరపకాయలు వేసిన. గోంగూర కదా, పచ్చిమిరపకాయలు వేసుకుంటే ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక పది పచ్చిమిరపకాయలు ఇట్లా నేను సీల్ చేసుకుంటానండి. ఇదిగోండి, ఇట్లా ఆయిల్ ఏమి వేయొద్దండి ఇప్పుడే. ఈ నీళ్ళలోనే ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇవన్నీ ఉడికిపోతాయండి. ఇదిగోండి, టమాటా కూడా ఒక రెండు మూడు టమాటాలు తీసుకున్నాను నేను. మూడు టమాటాలు కూడా వేసేస్తాను. ఇదిగోండి, మూడు టమాటాలు కూడా వేసేసాను. ఇట్లా కలిపేసేసి మూత పెట్టేసుకుందాం. టమాటాలు ఉల్లిపాయలు మగ్గితే చాలండి, ఏగ అవసరం లేదు, మగ్గాలి, ఈ నీళ్ళలోనే మగ్గిపోతాయి బాగా. ఇదిగోండి, ఇట్లా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. చూద్దామండి. ఇదిగోండి, టమాటా మనకి ఉల్లిగడ్డ మొత్తం పచ్చిమిరపకాయలు బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం కొంచెం. ఇదిగోండి, ఒక రెండు రెబ్బలు కరివేపాకు, ఒక ఎల్లిపాయ రెబ్బ, ఒక ఎల్లిపాయ మొత్తం అండి. ఎల్లిపాయ చాలా టేస్ట్ బాగుంటుందండి గోంగూరలోకి, చికెన్ గోంగూరలోకి. ఎల్లిపాయ మొత్తం వేసానండి, ఒక పాయ మొత్తం వేసేసాను. ఇట్లా దంచుకొని వేసుకోండి, పొట్టు తీయ అవసరం లేదు, పొట్టుతోటి దంచేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ ఒకసారి ఇట్లా కలిపేసుకొని మనం గోంగూర పెట్టేసుకుందామండి. నేను గోంగూర మొత్తం శుభ్రంగా కడిగేసి పెట్టాను. ఇదిగోండి, గోంగూర మొత్తం ఇట్లా పెట్టేసేయండి. ఒక కట్ట గోంగూర అండి, ఒక హాఫ్ కిలో చికెన్, ఒక కట్ట గోంగూర. ఇదిగోండి, ఇట్లా కలిపేసారు కదా, ఇట్లా పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం. కింద మగ్గిపోతుంది, కొంచెం కొంచెం కిందకి వెళ్ళిపోతుంది, మూత పెట్టేసుకుందాం. సార్ చూసుకుందామండి. చూసారా, గోంగూర మొత్తం మంచిగా ఉడికిపోయింది. ఇందాక పై దాకా ఉండింది కదా, ఇప్పుడు గోంగూర మొత్తం ఉడికిపోయింది కదా. ఒకసారి ఇట్లా కలిపెట్టేసుకోండి గోంగూరని. చూడండి, గోంగూర మొత్తం మెత్తగా కిందకి వెళ్ళిపోయింది కదా. ఇదిగోండి, మనం ఇంతవరకు వాటర్ అనేది పోయలేదు. మన గోంగూరలో కడిగిన నీళ్లు, మన చికెన్లో వచ్చిన నీళ్లతోటే చికెన్ ఉడికిపోయింది, గోంగూర కూడా మెత్తగా అయిపోయింది. ఇదిగోండి, ఇగో ఈ టైంలో పసుపు అండి, ఒక స్పూన్ పసుపు వేసుకోండి. మనం పచ్చిమిరపకాయలు ఒక పది పచ్చిమిరపకాయలు దాకా వేసామండి, రెండు ఎండుమిరపకాయలు కూడా వేసాను. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కారం చూసి వేసుకోండి మీరు. ఇదిగోండి, నేను చిన్న స్పూన్తో రెండు స్పూన్లు వేస్తున్నాను.
ఇందాక ఉప్పు కొంచెం వేసాను కదండి చికెన్ చికెన్కి, ఇప్పుడు నేను కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు వేసుకోవాలండి ఆయిల్. ఇప్పుడు ఆయిల్ వేసుకోండి. నేను ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఇదిగోండి మూడు స్పూన్లు ఆయిల్ వేసేసాను. ఒకసారి కలిపేసుకోండి మొత్తము. ఇదిగోండి ఇట్లా కలిపేసుకొని మొత్తం కలిసేటట్టు కలిపేసుకోండి. కలిపేసి మంట సిమ్ములో పెట్టేసి ఒక పది నిమిషాలు మూత పెట్టేసేద్దాం. మంచిగా ఈ పులుపు అన్నది ఈ చికెన్కి అన్నిటికి పడుతుంది. ఉప్పు, కారము, పసుపు అన్నీ కలిసి మంచిగా చికెన్ ముక్కలు బాగా పట్టిద్దండి, టేస్ట్ బాగుంటుంది. ఇవి ఇట్లా కలిపేసి సిమ్ములో పెట్టి మూత పెట్టేద్దాం. ఒకసారి చూద్దామండి. చూసారా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇదిగోండి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ టైంలో అండి మనకు కొంచెం అల్లం పేస్ట్, ఎక్కువ అల్లం పేస్ట్ పడదండి ఈ చికెన్లోకి. మసాలాలు ఎక్కువ ఉండదు ఈ గోంగూర చికెన్లోకి, మసాలాలు ఎక్కువ వేసుకోవద్దు. ఇదిగోండి కొంచెం చిన్న స్పూన్ అండి, ఇదిగో చిన్న స్పూను. ఈ చిన్న స్పూన్తో ఒక్క స్పూన్ వేసాను అల్లం పేస్ట్ అంతే. ఇదిగోండి అల్లం పేస్ట్ వేసుకొని ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా. ఈ టైంలో వేసిన అల్లం పేస్ట్ వాసన వస్తుంది అనుకోవద్దండి, అసలు వాసనే రాదు ఈ గోంగూర చికెన్లోకి. ఇట్లా వేసి కలిపేసి ఒక రెండు నిమిషాలు మళ్ళీ ఉంచుకుందామండి మనము. ఇదిగోండి కలిపేసే కదా, చిన్న చాయ్ గ్లాస్ వాటర్ అండి, ఎక్కువ పోయలేదు, కొంచెం కొంచెం వాటర్ పోసుకోండి సరిపోతుంది. ఇట్లా వేసేసి కలిపేసేసి మూత పెట్టేసేయండి. మళ్ళీ ఇట్లా కలిపేసుకోండి మొత్తం కలిసేటట్టుగా, అల్లం పేస్ట్ నీళ్ళు మొత్తము కలిసిపోయినాక మూత పెట్టేసేయండి. ఇంకా ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి చూసారా ఎంత బాగా వచ్చిందో, మొత్తం ఉడికిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఈ చికెన్లోకి కొత్తిమీర పచ్చిమిరపకాయలే టేస్ట్ అండి గోంగూర చికెన్లోకి. చూసారా నేనైతే మాత్రం ఒక అల్లం పేస్ట్, నేను మాత్రం దీంట్లో అల్లం పేస్ట్ ఒక అర స్పూనే వేసాను, చూపించాను కదా మీకు. మసాలాలు ఏం వేసుకునే అవసరం లేదండి ఈ గోంగూర చికెన్లోకి. చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. చూసారా గోంగూర కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది, చాలా బాగుంటుందండి టేస్ట్ ఇట్లా చేసుకుంటే. ఇది ఒక్కసారి చేసుకొని నాలుగు రోజులు ఐదు రోజులు తినొచ్చండి, అసలు ఖరాబ్ అంటే అవ్వదు చికెన్. ఒకసారి మనం చేసి పెట్టుకున్నామంటే ఒక నాలుగు రోజులు ఐదు రోజులు కూడా మనం బయట పెట్టుకుని తినొచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకునే అవసరం ఏమి ఉండదు. బయట పెట్టుకుని ఒక ఐదు ఆరు రోజులు మాత్రం బయట పెట్టేసుకోవచ్చు. చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. అయిపోయిందండి, గ్యాస్ బంద్ చేస్తాను. ఇదిగోండి అయిపోయిందండి ఆంధ్ర స్టైల్ చికెన్ గోంగూర. చాలా చాలా బాగుంటుందండి. ఎక్కువ మసాలాలు వేసుకోం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది, హాయిగా తినొచ్చండి. చాలా రుచిగా ఉంటుందండి, టేస్ట్ మాత్రం బాగా అదిరిపోతుంది. ఒకసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ మీరు ఇట్లానే చేసుకుంటారు, అంత బాగుంటుంది చికెన్ గోంగూర. మనం మసాలాలు ఏం వేసుకోవద్దండి, ఎంతో ఒక అర స్పూన్ అల్లం పేస్ట్ అంతే, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మాత్రం చేసుకోండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ను కూడా మర్చిపోకండి. Bye guys.